Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవా, మీకు వందనాలయ్యా. ఉదయకాలమున నీ పాద సన్నిధి చేరే భాగ్యము నీ పిల్లలమైన మా అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నందుకే వందనాలు తండ్రి. ఈరోజు ఈ ఉదయమున అయినా యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, యోబు యొక్క పలుకులు మరి కొనసాగుతూ ఉన్నట్లుగా మరి ఇరవై తొమ్మిదో అధ్యాయంలో కూడా యోబు ఉపమాన రీతిగా మాట్లాడినటువంటి మాటలు మనం ఈ ఇరవై తొమ్మిదో అధ్యాయంలో చూడవచ్చును. ఇక మొదటి వచనం నుండి వచన వెంబడి వచ్చిన ధ్యానాన్ని చేద్దాం. యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లనెను: పూర్వకాలము ఉన్నట్లు నేను ఉన్న ఎడల ఎన్ ఎంతో మేలు. దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేను ఉన్న ఎడల ఎంతో మేలు. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని. నా పరిపక్వ దినములలో ఉండినట్లుగా నేను ఉండిన ఎడల ఎంతో మేలు. అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా ఉండెను. సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను. నా పిల్లలు నా చుట్టూ ఉండిరి. నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠము సిద్ధపరచుకొనినప్పుడు, యవనులు నన్ను చూచి దాగుకొనిరి, ముసలివారు లేచి నిలవబడిరి. అధికారులు మాటలాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి. ప్రధానులు మాటలాడక ఊరుకొనరి. వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను. నా సంగతి చెవిని బడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. నేను కంటబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను. ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని. నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగాను పాగాయు అయ్యెను. గ్రుడ్డివారికి నేను కన్నులైతిని, కుంటివారికి పాదములైతిని.
దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాధ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని. దుర్మార్గుల దవడపళ్లను ఓడగొట్టి తిని, వారి పళ్లలో నుండి దోపుడు సొమ్మును లాగివేసి తిని. అప్పుడు నేనిట్లు అనుకుంటినా, గూటి యొద్దనే నేను చచ్చెదను, హంసవలె నేను దీర్ఘాయువు గలవాడు నవ్వుదును. నా వేళ్ల చుట్టూ నీళ్లు వ్యాపించును, మంచు నా కొమ్మల మీద నిలుచును. నాకు ఎడతెగని ఘనత కలుగును, నా చేతిలో నా విల్లు ఎప్పటికీ బలముగా ఉండును. మనుష్యులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొనిరి, నా ఆలోచనలు వినవలెనని మౌనముగా ఉండిరి. నేను మాట్లాడిన తరువాత వారు మారుమాట పలుకకుండిరి. గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను. వర్షము కొరకు కనిపెట్టునట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి. కడవరి వాన కొరకైనట్లు వారు వెడల్పుగా నోరు తెరుచుకొనిరి. వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వి తిని. నా ముఖ ప్రకాశము లేకుండా వారేమియో చేయరైరి. నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచి తిని. సేనలో రాజు వలెను దుఃఖించు వారిని ఓదార్చువలెను వారికి నేనుంటిని. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ ఇరవై తొమ్మిదవ అధ్యాయములో యోబు భక్తుని యొక్క మొదటి స్థితిని మరి యోబు భక్తుడు మరి జ్ఞాపకం చేసుకుంటూ ఆ మొదటి స్థితిలో తానేమేమి జరిగించాడు, ఈ లోకంలో ఉన్నటువంటి బీదలను, విధవరాండ్రను, దిక్కులేని వారిని, మరి పట్టణంలో ఉన్నటువంటి వారిని ఏ రీతిగా ఆయన ఆదరించాడు. ఆ దినాలలో దేవుడు మరి తన యొక్క దీపము, తన యొక్క వెలుగును తన తలకు పైగా ఎలాగున ప్రకాశింపచేశాడు, ఆయన తేజము వలన ఆయన ఎలాగున ప్రకాశించాడు, దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క మరి ఆజ్ఞలను పాటిస్తూ దేవునిలో నిలుస్తూ మరి తాను జరిగించినటువంటి ఆ గొప్ప కార్యాలు, దేవునికి విధేయత చూపేటువంటి ఆ దినాలు ఎంతో గొప్పవి. అట్టి దినాలలో నా కుమారులు మరి నా దాస దాసీలు నాకు కలిగిన దానిని సమస్తమును చూసి ఈ లోకమంతా కూడా మరి ఈర్ష్యతో నిండిపోయింది. మరి ఆనాటి ప్రజలు నన్ను ఎంతగానో గౌరవించారు. దేవుడు నాకు తోడున్నటువంటి మరి ఆ యొక్క కారణాన్ని బట్టి, సర్వశక్తుడు మరి తనకు తోడుగా ఉన్న కారణాన్ని బట్టి మరి నేను వీధిలో వెళ్ళిన, మరి పట్టణంలో సంచరించిన, మరి చిన్నపిల్లలైతే మరి చిన్నపిల్లలు కానీ, మరి పెద్దలు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా మరి యవనులైతే మరి నన్ను చూసి దాగుకునేవారు. ముసలివారు లేచి నిలవబడి తమ తన తనను గౌరవించేవారు. మరి అధికారులైతే మాట్లాడటం మానివేసి నోటి మీద చెయ్యి వేసుకునేవారు. ప్రధానులు మాట్లాడక ఊరుకునేవారు. మరి వారి నాలుక అంగిలికి అంటుకుని ఉండేటువంటిది. మరి నా సంగతి విన్న ప్రతివాడు కూడా నన్ను అదృష్టవంతునిగా ఎంచాడు. నేను కంటపడినటువంటి ప్రతివాడు కూడా నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. మరి మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని తండ్రి లేని వారికి, సహాయము లేని వారికి మరి నేను గొప్ప సహాయకుడినయ్యాను. మరి సహాయము లేక విడిపించ విడిపింపబడిన వారిని విడిపించాను. మరి నశించుటకు సిద్ధమైనటువంటి వారికి, మరి విధవరాండ్రకు మరి నేను సంతోష కారణకురునిగా అయ్యాను. విధవరాలను సంతోషపెట్టాను. మరి నశించిపోవటానికి సిద్ధమై ఉన్న వారిని మరి బలపరిచాను. వారి అవసరతలో వారికి ఉపయోగపడ్డాను. మరి నేను నీతిని వస్త్రముగా ధరించుకున్నాను గనుక అది నన్ను ధరించాను. వస్త్రమును ఏ రీతిగా ధరించానో అది మరి నా నీతి నాకు వస్త్రముగా అయింది, నా న్యాయ ప్రవర్తన నాకు బాగాగా అయింది అని యోబు భక్తుడు తన యొక్క మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ మరి తన క్రియల వల్ల మరి గౌరవం పొందినటువంటి తన క్రియలు ఏ రీతిగా ఉన్నవో, తన న్యాయ ప్రవర్తన ఏ రీతిగా ఉందో మరి యోబు భక్తుడు ఉపమాన రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. యోబు మొదటి దినాలలో దేవుడు ఆయనను ఎంతగా ఆశీర్వదించాడో, మరి తనకు మరి తూర్పు దిక్కున ఉన్నటువంటి మనుషులలో ఆయన దినదినము అభివృద్ధి చెందుతూ దేవుని యొక్క న్యాయ విధిలో, దేవుని యొక్క న్యాయ సభలో మరి గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప భక్తుడు. మరి భూమి మీద మానవునిగా జీవిస్తూ దేవునికి విధేయుడై యథార్థవంతమైనటువంటి ప్రవర్తన, మరి చెడ్డ ఆలోచన అనేటువంటిది లేకుండా మనస్సులో కానీ హృదయంలో కానీ తలంపులలో కానీ మరి ఏ విధమైనటువంటి అపవాదికి చోటియకుండా మరి భక్తుడు ఎలాగున జీవించాడో మరి తాను తన జీవితంలో నుండి మనకు నేర్పిస్తున్న పాఠాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చును ప్రియ దేవుని పిల్లారా. మరి ఆయన పట్టణంలో సంచరిస్తే ప్రధానులే మరి నోటి మీద మరి ముక్కు మీద వేలు వేసుకునేవారు అంటారు చూడండి. సాక్షాత్తు ప్రధానులే లేచి నిలబడి గౌరవించేవారట. అంత గొప్ప ఘనతను సంపాదించినటువంటి యోబు భక్తుడు ఒక్క దినములోనే ఆ యొక్క గొప్ప మరి ఆధిక్యత యోబుకు సంభవించలేదండి. ఆయన దినదినము దేవునికి మరి విధేయుడై ప్రతి దినము ఆయన పాద సన్నిధిలో కనిపెట్టేవాడు. ఆయనకు ప్రతిరోజు కూడా దహన బలిగా తన కుటుంబం గురించి, తన పిల్లల గురించి, తన దాస దాసీల గురించి, మరి తన దగ్గర ఉన్న వారందరూ కూడా పవిత్రులుగా ఉండాలని తను పవిత్రంగా జీవిస్తూ తన కుటుంబాన్ని పవిత్రపరుస్తూ తనకున్న యావదాస్తిని కూడా, యావదాస్తి మీద ఉన్నటువంటి దాస దాసీలను కూడా పవిత్రంగా ఉండేటట్లు చేయగలిగాడు. ఎంత గొప్ప భక్తి అండి. యోబు జీవితంలో నుండి మనం నేర్చుకోవలసినటువంటి పాఠము ఆయన అంటూ ఉన్నాడు కదా, నా నీతి మరి నేను నీతిని వస్త్రంగా ధరించుకున్నాను కనుక అది నన్ను ధరించేసింది అంటూ ఉన్నాడు. ఒక వస్త్రాన్ని మనిషి ఏ రీతిగా ధరిస్తాడో నీతి అట ఆయనకు వస్త్రమైపోయిందట. మరి ఆయన అంత నీతిమంతుడు, అంత గొప్పవాడు. ఎందుకు నీతిమంతుడయ్యాడు? ఎందుకంటే మరి తనకంటే చిన్నవారిని, మరి సహాయం లేని వారికి, విధవరాండ్రకు ఆయన న్యాయం తీర్చాడు. వారి పక్షమున మరి వ్యాజ్యమాడాడు. మరి బాధలలో చెరసాలలో ఉన్న వారిని, బంధింపబడిన వారిని ఆయన వెలుపలకు తీసుకుని రాగలిగాడు. వారికి మంచి భోజనం పెట్టగలిగాడు, వారిని ఆదరించగలిగాడు, వారికి వస్త్రములు ఇవ్వగలిగాడు. వారి స్థి దీనస్థితిలో నుండి వారిని హెచ్చుటకు, వారిని పెంచటానికి ప్రయత్నం చేశాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నిజమైన మరి నిజమైన భక్తి మనలో ప్రతిబింబించాలంటే, నిజముగా మనలో దేవుని న్యాయ ప్రవర్తన, న్యాయ విధి మరి ప్రతిబింబించాలంటే మనలో మనము పైకి భక్తి గలవారమై ఉండి మరి జనులకు కనబడినట్లుగా మన నీతి కార్యాలు కనిపించకూడదు. అది క్రియల రూపంలో దానిని మనం చూపించినప్పుడు మన భక్తి, మన నీతి, మన యథార్థత ఎంతో మనం కొలవగలం. కాబట్టి యోబు భక్తుడు మనుషులకు కనబడవలనని ఏది చేయలేదు, మనుషుల మెప్పు కోరి ఆయన ఏది చేయలేదు. దేవుడు మరి యోబు చేసిన ప్రతి కార్యమును ఆయన ఆశీర్వదించాడు, ఆయన ఆమోదించాడు. ప్రియదేవుని పిల్లరా, అందుకనే ఆయన నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. మరి యథార్థవంతునిగా ఎంత గొప్ప ఉపద్రవం వచ్చినా ఆయన నోటితో కూడా, ఆయన మనసులో కానీ, ఆయన నోటితో కానీ, తలంపుల్లో కానీ కూడా దేవుని యొక్క స్థానాన్ని తక్కువ చేయలేదు. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేశారా? యోబు ఇరవై తొమ్మిదో అధ్యాయంలో తన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. సర్వశక్తుడు తన యొక్క దీపాన్ని నా తలకు పైగా ప్రకాశింపచేశాడు. ఆయన సన్నిధి ప్రకాశము నా ఇంటిలో నా తలపైగా మరి వెలుగుతూ ఉండేది. ఈ దినాన్న మరి ఆ యొక్క వెలుగు నాలో నుండి పోయింది. ఆ దినము, ఆ దినాలు ఎంత గొప్పవి, ఎంత శ్రేష్టముగా ఆయన సన్నిధిని నేను ఆరాధన చేసేవాడిని. ఆయనకు ప్రతిదినము మరి ఆ ప్రతిదినము కూడా దహన బలులు అర్పించేవాడిని, ప్రాయశ్చిత్తం చేసుకునేవాడిని, ప్రతినిత్యము ఆయనతో నేను అంటుకట్టబడి ఉండేవాడిని. మరి అకస్మాత్తుగా నాకు స నాకు సంభవించిన దీనిని బట్టి నేను ఆలోచన చేస్తే ఇది దేవునికి ఇష్టమైనదేమో, దేవుడు నన్ను నలుగగొట్టడానికి ఆయనకి ఇష్టమైనదేమో, మరి ఆ రీతిగా నేను ఉండటానికి ఆయనకు ఇష్టమైనదేమో అని ఆయన తన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నేను దరిద్రుల పక్షముగా, మరి గుడ్డివారి పక్షముగా, విధవరాండ్ర పక్షముగా నేను జరిగించిన ఆ మంచి కార్యములు మరి నా మీద సాక్ష్యం పలుకుతా ఉన్నాయి. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, వాస్తవంగా యోబుకు సంభవించినటువంటి ఈ ఉపద్రవము, మరి ఏదైతే ఆపద యోబు జీవితంలో మొదట ప్రారంభమైందో అప్పటికి ఆయన ఏ విధమైన పాపములో లేడు, ఏ పాపము తనకు అంటలేదు. తాను పరిశుద్ధంగా ఉన్నాడు, తన కుటుంబమంతటిని పరిశుద్ధపరచుకున్నాడు, తాను జరిగించిన నీతి కార్యములు జరిగించుచునే ఉన్నాడు, తన యథార్థతను వదలలేదు, తన భక్తి జీవితంలో లోపము ఎక్కడ కూడా కలగటానికి అవకాశం ఇయ్యలేదు. అయినప్పటికీ అయినప్పటికీ కూడా మరి గొప్ప ఈ గొప్ప ఆపద మరి యోబు జీవితంలోనికి వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన తన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. సర్వశక్తుడు తన చేతిని మరి తన చేతి క్రింద తనను ఉంచుకున్నప్పుడు తను ఏ రీతిగా ఉన్నాడో, ప్రజలు తనను ఏ రీతిగా గౌరవించారో, మరి అలాంటి గౌరవము, అలాంటి శుభప్రదమైన దినాలు మరలా దేవుడు నా జీవితంలో అనుగ్రహించగలడు. నేను నా నీతిని, నా యథార్థతను వదలక ఉంటానని భక్తుడు ఉపమాన రీతిగా తన స్నేహితులతో మాట్లాడుతూ మరి మాట్లాడిన సందర్భము ఈ అధ్యాయంలో మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లరా, పూర్వపు స్థితి ఎలా ఉండినా నీ పూర్వపు స్థితి ఎలా ఉండినా మరి కడపటి స్థితి కూడా అలాగనే ఉంటుందని, అలాగే ఉండాలని మనం కోరుకోవాలి. మరి పూర్వపు స్థితిని మరలా ఇవ్వగలిగిన వాడు సర్వశక్తి కలిగిన దేవుడే అని విశ్వాసముతో నిరీక్షణతో ఎదురు చూచాడు యోబు భక్తుడు. అట్లాంటి నిరీక్షణ, అలాంటి ఓపిక, అలాంటి మరి దేవుని పట్ల ఉన్నటువంటి ఆ కోరిక మనలో కూడా దేవుడు పుట్టించునుగాక. యోబు భక్తుడు ఏ రీతిగా నిరీక్షణ కలిగి ఎదురు చూచాడో అలాంటి ఎదురు చూచే జీవితము, ఆయన రాకడ కొరకు మనం నిలిచి ఉండే భాగ్యము దేవుడు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలు నాయన. అవును తండ్రి, యోబు భక్తుని యొక్క మొదటి పూర్వపు స్థితిని మనం మేము చూసినట్లయితేయా ఆయన గొప్ప మరి భక్తిపరుడు, గొప్ప ఆస్తిపరుడు. తూర్పు దిక్కునున్న ప్రజలలో ఆయన మీ చేత మరి హెచ్చింపబడినవాడు, అభివృద్ధి పొందినవాడు నాయన. అట్లాంటి వాని జీవితంలో ఒక్క దినమందే ఉపద్రవము సంభవించినప్పుడు తన నోటి ద్వారా కానీ, మాట ద్వారా కానీ, తలంపు ద్వారా కానీ నాయన, తన ప్రవర్తన ద్వారా కానీ, క్రియల వలన కానీ ఏ విధమైన దోషము లేకుండా నైనా ఇదిగో నిర్దోషిగా నీ ముందు నిలబడిన గొప్ప భక్తుడు నాయన. తన జీవితంలో తాను ఏ రీతిగా ప్రజలకు, ఆనాటి జనులకు, విధవరండ్రకు, మరి గ్రుడ్డి వారికి, కుంటి వారికి, మరి అనేకమైన వారికి ఆయన ఏ రీతిగా న్యాయకర్తగా ప్రవర్తించాడు. కళ్ళు లేని వారికి, కుంటి వారికి తను ఏ రీతిగా కళ్ళు అయ్యాడో, పాదములు గలవానిగా మారాడు. ఆయన ఇదిగో తనను ఎరుగునటువంటి వారికి కూడా ఆయన ఏ విధముగా వ్యాజ్యము తీర్చగలిగాడో. దేవా, ఇంత గొప్ప నిరీక్షణ, యథార్థత, మరి నీతిని వస్త్రముగా ధరించినటువంటి మరి భక్తుడు ఎవరైనా ఉన్నారు అంటే నాయనా, నీ భక్తుడైనా, నీ సేవకుడైనా యోబేనైనా. తన జీవితంలో నీతిని ఎంత ఎంతగా మరి ధరించుకున్నాడో, ఒక వస్త్రమును మనిషి ఏ రీతిగా ధరించుకోగలడో ఆ రీతిగా నీతిని ధరించుకున్నవాడై యథార్థవంతునిడిగా మరి గొప్ప ఉపద్రవములో ఆపదలో ఉన్నప్పటికీ కూడా నాయన నీ యందు నిరీక్షణను వదలకుండా, నీ నిరీక్షణ ఆ నిరీక్షణ నీ కొరకు ఎదురు చూచేవానిగా నాయన నీ భక్తుని నీ ఏ రీతిగా మలచివేసిందో ఈ రోజున తండ్రి కొద్దిపాటి భక్తిని కలిగి అయ్యా ఎగిరెగిరి పడుతున్న నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. నీ భక్తి నీ నీతిని నెరవేర్చదు అని మాట్లాడినటువంటి మాటలు అయ్యా ఇదిగో తండ్రి యథార్థతను విడిచిపెట్టి, యథార్థత లేకుండా భక్తిహీనతతో మరి ఇతరుల పట్ల న్యాయమును జరిగించకుండా, కుంటి వారిని గుడ్డి వారిని ఆదరించకుండా, వారి ఆపదలలో వారిని మరి ప్రోత్సహించకుండా, వారిని నైనా పరిరక్షించకుండా నాయన ఈ రోజున మానవుడు తన తన నీతిని బయలుపరుచుకోవాలని తాను చేసిన చిన్న కార్యాన్ని మరి గొప్పదిగా చేస్తూ చూపిస్తూ నైనా నైనా ఇదిగో క్షణికానందమును పొందుతూ ఉన్నాడు నాయన. అయితే యోబు భక్తుని జీవితంలో అలాంటిది ఏమీ కూడా మాకు కనిపించదు నాయన. ఆయన యథార్థంగా చేశాడు, యథార్థముగా తన భక్తిని కొనసాగించాడు. యథార్థముగా తాను జరిగించిన నీతి కార్యాలు, న్యాయ కార్యాలు, మరి దయ కలిగిన కార్యాలు, కృప కలిగిన కార్యాలు చేయగలిగాడు. అలాంటి భక్తి, నీతి అయ్యా నీ పిల్లల మీద మాకును అనుగ్రహించమని యోబు భక్తుని జీవితంలో నుండి మేము నేర్చుకుంటున్న అనేక పాఠాలు మాకు పాఠాలుగా మరి ఒక అనుసరించగలిగినటువంటి మరి అనుదిన కార్యాలుగా మారటానికి సహాయం దయచేయమని, ఎవరైతే నీ నీతి న్యాయములను తప్ తప్పక నాయన వాటిని అనుసరించి జీవిస్తారు నాయన, అలాగున జీవించే భాగ్యము నీ పిల్లలైన వారికి అందరికీ అనుగ్రహించమని ఈ దినం మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు నాయన. ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ కాపుదల, మీ భద్రత అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని సర్వశక్తి కలిగిన యేసయ్య పాదాలు చెంత మా మనవులన్నిటిని విన్నవించుకుంటూ ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.